హాయ్ అండి, this is Gopalakrishna, Shivani Infra and Developers, double nine double six triple nine four zero seven. ఎటువంటి రీసేల్ ఓపెన్ ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ కానీ, విల్లా కానీ ఏ ఉన్నా సరే డైరెక్ట్గా ఫోన్ చేయండి. వచ్చి వీడియో తీసుకుని మీ నెంబర్తో అయితే ప్రమోట్ చేయడం అయితే జరుగుతుంది. నా నెంబర్తో ప్రమోట్ చేయాలన్నా కూడా ఎలాగైనా డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను. దానికి సంబంధించిన అన్ని కూడా నా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీస్లో కానీ ఎవరికైనా రీసేల్ ప్రాపర్టీస్ అమ్ముకోలేక ఇబ్బంది పడుతుంది డైరెక్ట్గా నాకు కాల్ చేయొచ్చు. ఈ రోజు చూసుకుంటే మనకి ప్రగతి రిసార్ట్స్ అండి. మనకి towards T S P A Appa junction, present T S P A మనకి శంకరపల్లి దగ్గర ప్రగతి రిసార్ట్స్ ఉందన్నమాట. ప్రగతి రిసార్ట్స్ చూస్తున్నారు కదా, ఈ లోపల ఎంట్రన్స్లోని మెయిన్ గేట్ దగ్గర ఉన్నాం అనమాట మనం. ఈ కనిపించేదంతా కూడా ప్రగతి రిసార్ట్స్ కనిపిస్తుంది కదా, ఇది ప్రగతి రిసార్ట్స్. చాలా లగ్జరీ రిసార్ట్ అనమాట, అందరికీ తెలుసు. ఇందులో ఏంటంటే ఒక హాఫ్ ఎకరా ఓపెన్ ప్లాట్ అయితే ఉంది. ఇది చూస్తున్నారు కదా, చాలా లగ్జరీగా ఉందన్నమాట. ఈ ఓపెన్ ప్లాట్ కూడా మనకి ఏంటంటే ఈ లొకేషన్లో వస్తుంది అనమాట. జస్ట్ ఇక్కడ నుంచి ఏంటంటే ఒక థర్డ్ కానీ ఫోర్త్ వన్ కానీ ప్లాట్ వస్తుంది. ఈ లొకేషన్లో అయితే ఓపెన్ ప్లాట్ వస్తుంది. ఈ మెయిన్ రోడ్ ఫేసింగే ఉంటుంది అనమాట. మీకు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే బడ్జెట్ అయితే ఎక్కువ అవుతుంది, ఒక పెద్ద సెలబ్రిటీది అనమాట ఇది. బడ్జెట్ అయితే కొంచెం బాగా ఎక్కువ అవుతుంది, ఎందుకంటే nearly two thousand five hundred square yards వరకు కూడా ఓపెన్ ప్లాటు ఈ రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇది చూసుకుంటే మీకు ఏదైతే మనకి ప్రగతి రిసార్ట్స్ ఉందో, మెయిన్ ఎంట్రన్స్ ఉందో, ఎంట్రన్స్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉందన్నమాట. ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి. దీని ప్రైస్ విషయం, డీటెయిల్స్ విషయాలు అన్నీ కూడా నేను చెప్తాను డైరెక్ట్గానే. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీస్లో కానీ ఎటువంటి రీసేల్ ఓపెన్ ప్లాట్స్ అమ్ముకోలేక ఇబ్బంది పడుతుంటే డైరెక్ట్గా నా నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు ఏంటంటే ఇలాంటి ఎవరైనా కానీ ఒక హాఫ్ ఎకరాలో చూస్తే మీకు ఇక్కడ ఆల్రెడీ రిసార్ట్ ఉంది. ఇదిగో దీనికి వాకబుల్ డిస్టెన్స్, ఎందుకంటే ఈ ఓపెన్ ప్లాట్ కూడా మీకు లోపలికంటే ఏం లేదండి, మనకి పక్కనే ఉందన్నమాట ఓపెన్ ప్లాటు, దీని దగ్గరే ఉందన్నమాట వాకబుల్ డిస్టెన్స్. ఇది నియర్లీ ఒక హాఫ్ ఎకరా అంటే అప్రాక్సిమేట్లీ హాఫ్ ఎకరా two thousand five hundred square yards వరకు అయితే ఓపెన్ ప్లాట్ అయితే వస్తుంది. డైరెక్ట్గా రండి. ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, వచ్చి విజిట్ చేయండి. మీకు వేరే ప్రైస్ విషయంగా ఆ విషయంగా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే డైరెక్ట్గా నాకు నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఇది ఎవరైనా రిసార్ట్ కాన్సెప్ట్లో ఎవరైనా కానీ హాఫ్ ఎకరా కాన్సెప్ట్లో ఎవరైనా చూస్తే శంకరపల్లి కానీ మన టువర్డ్స్ నార్సింగ్ ఏరియాలో కానీ చేవెళ్ళ దగ్గర కానీ ఎవరైనా చూస్తే ఆల్రెడీ మొత్తం బాగా డెవలప్ అయిన ఏరియా, రిసార్ట్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఫ్యూచర్లో కూడా మీకు మంచి రిసార్ట్ కూడా ఇందులో కన్స్ట్రక్షన్ చేసుకుని కూడా డైరెక్ట్గా ఉండొచ్చు అనమాట. మీకు ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే డైరెక్ట్గా నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you అండి, thank you so much.